రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం దగ్గరికి రండి ఒకసారి. అక్కడ ఒక ఆయన ప్రార్థన దేవుడికి ఎంత బాగా నచ్చిందో చూడండి. 3వ అధ్యాయం 5వ వచనం చదవండి. గిబియోనులో
గిబియోనులో యెహోవా రాత్రివేళ సొలొమోనునకు ప్రత్యక్షమై
స్వప్నమందు సొలొమోను, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో.
దాని నడుగుమని దేవుడు అతనితో సెలవీయగా,
చూడండి, మీకు దేవుడు ప్రత్యక్షమై రాత్రికాల సమయాల్లో దేవుడు మీ ముందుకొచ్చి, సినిమాల్లో చూస్తామే, సినిమాల్లో చూసినట్టుగా నీకేం వరం కావాలో కోరుకో అని అన్నాడు అనుకో, ఏం కోరుకుంటారు చెప్పండి? డబ్బు, వస్తు వాహనాలు, కనక వస్తు వాహనాలు కోరుకుంటారా? రైట్. ఇక్కడ సొలొమోను ఒకడు కోరుకున్నాడు. సొలొమోనుకి అది వెంటనే దేవుడు ఇచ్చాడండి. వెంటనే ఇచ్చేసాడు దేవుడు. దానితో పాటు ఆయన కోరుకొని కూడా ఇచ్చాడు దేవుడు సొలొమోనుకి. ఏం కోరుకున్నాడో చూడండి సొలొమోను అయితే. ఒకసారి
సొలొమోను ఈలాగు మనవి చేసెను:
7వ వచనం, 7వ వచనం,
నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా,
నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించావు, నేను చిన్నవాడినయ్యా, బుద్ధి చాలదయ్యా,
అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను.
జనుల మధ్య ఉన్నాను,
వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము.
అసాధ్యం. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు?
కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి
నీ జనులకు న్యాయము తీర్చునట్టు వివేకము గల హృదయము దయచేయము.
నీ దాసుడమైన నాకు.
స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా గట్టిగా చెప్పండి, హల్లెలూయా. సొలొమోను ఏం కోరుకున్నాడు తెలుసా? దేవునికి ఏది ఇష్టమో అది కోరుకున్నాడు. దేవునికి నా ఎడల ఏది ఇష్టమో అది కోరుకోవాలి. నీ ఎడల దేవునికి ఏది ఇష్టంగా ఉందో అది కోరుకోవాలి. సొలొమోనుకి తెలుసు ఏది ఇష్టం అంటే, నన్ను ఇశ్రాయేలీల మీద రాజుగా చేశాడు, ఇశ్రాయేలీలంటే దేవునికి ఇష్టం. ఇప్పుడు ఇశ్రాయేలీలను చక్కగా పరిపాలించడం అంటే దేవునికి ఇష్టం. నేనేమో చిన్నపిల్లోన్ని, ఇశ్రాయేలీలని బాగా పరిపాలించే జ్ఞానం ఇయ్యయ్యా నాకు, అది చాలు నాకు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమన్నాడు? ఏమడిగాడు? ఇశ్రాయేలీలని బాగా పరిపాలించే, ఎందుకంటే ఆ సమయంలో సొలొమోనుకి అదే అవసరం. ఎందుకంటే దేవునికి ఇష్టమైనది నేను చెయ్యాలంటే, దేవునికి ఇష్టమైనది ఏంటంటే ఇశ్రాయేలీలు చల్లగా ఉండాలి. ఇశ్రాయేలీల మీద రాజుగా పెట్టాడు నన్ను, చిన్నప్పుడే నాకు ఈ బాధ్యత ఇచ్చాడు.
కాబట్టి దేవునికి ఇష్టం ఇశ్రాయేలీల మీద రాజుగా ఇశ్రాయేలీలు చల్లగా ఉండటం, ఇశ్రాయేలీల మీద రాజుగా నేను మంచి పరిపాలన చేయటం దేవునికి ఇష్టం. కాబట్టి ఆ మనవి దేవుడు అక్కడ దేవుని ముందు సొలొమోను పెట్టాడండి. నీ ఎడల దేవునికి ఏది ఇష్టంగా ఉందో అది అడగాలి నువ్వు. అది అడిగితే దేవుడు తప్పకుండా ఇస్తాడు. కొంతమంది మీద దేవునికి అది ఇష్టం ఉండదు. నాకు కారు కావాలి, మంచి కారు, పెద్ద బెంజ్ కారు కావాలి. దేవునికి అది ఇష్టం ఉండదు అనుకోండి. మీరు అడిగారనుకోండి, దేవునికి అది నచ్చిద్దా? అది నచ్చదు. నీకు దేవుడు నీకు ఏది ఇస్తే దేవుడు ఇష్టపడుతున్నాడో అది నువ్వు అడగాలి. నీకు ఏది మేలో, ఏది మంచిదో, దేని వలన దేవుని నామానికి మహిమ వస్తుందో అది నువ్వు అడిగితే దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఎడు చూద్దాం హల్లెలూయా. ఎవరికి మహిమ వచ్చింది? దేవునికి మహిమ వచ్చేటటువంటి పని మీ జీవితంలో దేవుడు చేస్తాడు. మీరు ఆ విషయం గురించి ప్రార్థన చేయాలి. నాకు అది కావాలి, నాకు ఇది కావాలని కాదు. సొలొమోను ఏంటంటే, నాకు జ్ఞానం ఉంటే ఇశ్రాయేలీల్ని సరిగ్గా పరిపాలన చేస్తే ఎవరికి మహిమ వస్తుంది? దేవునికి మహిమ వస్తుంది. దేవునికి మహిమ వస్తుంది కాబట్టి నేను అడిగానంటే దేవుడు తప్పకుండా చేస్తాడు. తప్పకుండా ఇచ్చాడండి. దానితో పాటు సంపద కూడా ఇచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఇద్దరు తల్లులు వచ్చారు. ఇద్దరు తల్లులు ఒక బిడ్డను తీసుకొని వచ్చారు. రాజా రాజా ఈ బిడ్డ నాది అని అంద ఒక తల్లి. కాదు కాదు నాది అంద ఒక తల్లి. ఇదేందిరా బాబు, ఈ కూడా విచిత్రంగా ఉంది. ఇప్పుడు అదే కానీ దేవుని దగ్గర నుంచి జ్ఞానం పొందుకోకపోతే సొలొమోనుకి ఎలా తీర్పు తీర్చాలో తెలియదు. అక్కడ ఎట్లా తీరుస్తాడు? నా తల్లి అంటే నా తల్లి అంటే. ఇప్పుడు అప్పట్లో డిఎన్ఏ పరీక్షలు చేయించుకోవడానికి డిఎన్ఏ టెస్టులు లేవు. ఇప్పుడు అంటే డిఎన్ఏ టెస్టులు వచ్చినాయి. తల్లి బ్లడ్ నుంచి కుమారుడు బ్లడ్ నుంచి వాళ్ళు ఏదో పరీక్షలు చేస్తే ఈ తల్లి బిడ్డ కన్న బిడ్డ అని చెప్తారు. అప్పుడేమో డిఎన్ఏ టెస్టులు లేవు, పరీక్షలు చేయడానికి డాక్టర్లు లేవు, ఈ హాస్పిటల్స్ లేవు. అటువంటి పరిస్థితుల్లో తల్లి వచ్చింది, ఈ బిడ్డ నా బిడ్డ, కాదు నా బిడ్డ అంటది. ఇప్పుడు ఏం చేయాలి? ఏమని తీర్పు తీర్చాలా? మీరైతే ఏం తీరుస్తారు? ఏమండి ఏం చెప్పాలా? ఇద్దరు ఒకటే ఏడుపు ఏడుస్తున్నారు. ఏ ఈ పోలికలు ఉండే కొంచెం. ఈ తల్లికి అంటే ఈ తల్లి బోరు నెడుతుంది, అయ్యో రాజు నాకు అన్యాయం చేశాడు, నా బిడ్డనిచ్చేస్తున్నాడు అని ఈ తల్లి బోరు నెడుతుంది. మరలా ఏం చేయాలో అర్థం కావట్లేదు సొలొమోను గారు. ఆగండి ఆగండి రా, ఈ తల్లి బోరు నెడుతుంది, ఈ తల్లి ప్రేమ కూడా మనం ఏం చేయాలో అర్థం కావట్లేదురా, ఏంటి పరిస్థితి అని. అప్పుడు దేవుడు, అయ్యా నీ జ్ఞానాన్ని అడిగాను కదా ప్రభువా, వీళ్ళని పరిపాలించడానికి ఏదో ఒకటి ఆలోచన అంటే దేవుడు గొప్ప ఆలోచన ఇచ్చాడు. రే ఎవరు అక్కడ కత్తి తీసురారన్నాడు. కత్తి తీసుకొచ్చారు. బిడ్డను మధ్యలో పడుకోబెట్టండి అన్నాడు. పడుకోబెట్టారు. నరకరా బిడ్డను అన్నాడు. కత్తి ఎత్తగానే ఒక తల్లి వెంటనే అంది, అయ్యా వద్దు. ఏముంది? వద్దయ్యా, ఈ బిడ్డను ఆమెకి ఇచ్చేస్తే నా బిడ్డ ఎక్కడున్నా బ్రతుకుంటే ఆ పక్క తల్లి ఏముందో తెలుసా? కాదయ్యా, చంపేసినా పర్వాలా, చంపేసి చెరొక మొక్కిచ్చేసే. నిజంగా కన్న తల్లి అయితే ఆ మాట అంటదా? వెంటనే సొలొమోను అన్నాడు, రే ఇది దుర్మార్గపు తల్లిరా, ఈ తల్లిని తీసుకెళ్ళి చంపేయండి, ఈ తల్లికి బిడ్డనిచ్చేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం. అయ్యా నా దగ్గర లేకపోయినా పర్వాలేదయ్యా, ఆ తల్లి దగ్గర ఉన్నా పర్వాలేదు, నా బిడ్డ బ్రతుకుంటే చాలా అంద చూసారా, అదిరా తల్లి అంటే. ఆమె తల్లి, ఆమె కన్న తల్లి. కన్న తల్లి ఎప్పుడు కూడా బిడ్డను చంపటానికి ఇష్టపడదు. ఇది కన్న తల్లి కాదు కాబట్టి మాట మాట్లాడింది, తల్లిని తీసుకెళ్ళి ఆ తల్లికి బిడ్డను అప్పచెప్పాడు. దేవునికి స్తోత్రం. సంతోషంగా ఉన్నారు. సొలొమోను పరిపాలన చేసినంత కాలం ఇశ్రాయేలీలు సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, శాంతి సమాధానాలతో ఉన్నారు, ఒక్క యుద్ధం లేదు. గొప్ప అద్భుతం ఏంటో తెలుసా? వాళ్ళ నాన్న దావీదు 40 సంవత్సరాలు పరిపాలన చేస్తే 40 సంవత్సరాలు యుద్ధాలే, 40 సంవత్సరాలు యుద్ధాలే. ఎవరో ఫిలిస్తీన్లో, అమాలేకీలో, వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు వచ్చి పడటం, వాళ్ళని కొట్టటం, వాళ్ళ దగ్గర నుంచి సంపద తీసుకురావటం, ఇదే పని. కుమారుడు సొలొమోను జీవితంలో అసలు ఒక్క యుద్ధం ఉండదండి. ఎంత అద్భుతం చేశాడో చూడండి దేవుడు. దానికి కారణం ఏంటో తెలుసా? సొలొమోను చేసిన ప్రార్థన. ప్రభా, నీ నామానికి మహిమకరంగా నేను ఉండాలి, రాజ్యం ఉండాలి, నీ బిడ్డలు ఉండాలి, ఆ జ్ఞానం నాకు ఇయ్యి అన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకనే సొలొమోను, నీ రాజ్యంలో యుద్ధాలు లేకుండా చేస్తాను, శాంతి సమాధానం ఇస్తాను, నీ ప్రార్థన ఆలకిస్తాను, నీ జీవితంలో కార్యం జరిగిస్తానని ఆయన సెలవిస్తాడు. చూడండి, పదో వచనం ఒక్క ఆ మాట చూడండి ఎంత బాగుంటుందో.
సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక
సొలొమోను చేసిన ఈ మనవి అది ఆయనకు అనుకూలంగా ఉండాలి. నువ్వు చేసే ప్రార్థన నీకు నాకు కాదు. ఎవరికి అనుకూలంగా ఉండాలా? దేవునికి అనుకూలంగా ఉండాలి మనం చేసే ప్రార్థన. ఆయనకు అనుకూలంగా ఉంటే జరిగిద్ది అంతే వెంటనే. దేవునికి అనుకూలమాయను గనుక ఈలాగు సెలవిచ్చును.
దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను
దీర్ఘాయువుని అడగలా నువ్వు. నేనయ్యా చాలా సంవత్సరాలు బ్రతకాలని అడగలా, నాకు ఐశ్వర్యం కావాలయ్యా అని అడగలా, నా శత్రువుల ప్రాణం కావాలని అడగలా, వివేకం అనుగ్రహింపుమని నువ్వు అడిగితివి గనుక
నీ శత్రువుల ప్రాణమైనను అడగక న్యాయములను గ్రహించుటకు నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను.
నీ మనవి ఆలకిస్తున్నాను, బుద్ధి వివేకములు గల హృదయమును నీకు ఇచ్చుచున్నాను.
పూర్వీకులలో నీ వంటి వాడొకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడొకడును ఉండడు.
అబ్బా, నీ వంటి వాడొకడును మరియు నువ్వు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను.
నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను.
స్తోత్రం చెప్పరా. దేవునికి మహిమ వచ్చేది మనం ఏదన్నా చేస్తే, ఏదన్నా అడిగితే దానితో పాటు మరి ఎక్కువగా దేవుడు మనకిస్తాడండి. దేవునికి స్తోత్రం. నువ్వు ఘనత అడగలేదు, ఐశ్వర్యం అడగలేదు, కానీ నువ్వు అడిగింది నాకు అనుకూలం, నా నామానికి మహిమ వచ్చేది అడిగావు నువ్వు, అందుకే దీనితో పాటు అది కూడా ఇస్తాను. మీరు ప్రార్థన చేసేటప్పుడు నేను అడిగేది అసలు దేవుని నామానికి మహిమకరంగా ఉంటుందా ఉండదని ఆలోచించి అడగండి. ఏది పడితే అది అడగబాకండి. ఇది నేను అడుగుతున్నాను, నేను ఇది పొందుకుంటే ఇది దేవునికి మహిమ వస్తుందా రాదా, నాకే మహిమ వస్తుందా, దేవునికి ఘనత వస్తుందా రాదా, దేవునికి ఇది ఇష్టమా కాదా, దేవునికి నచ్చిద్దా నచ్చదా ఈ ప్రార్థన ఆలోచించి మనం చేస్తే దేవుడు తప్పకుండా మన అవసరత తీరుస్తాడండి.